హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి రెసిపీ కోఫ్తా బిర్యానీ రెసిపీ అండి. అండ్ చాలా చా చూడ్డానికి అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. వచ్చేసి బోన్లెస్ మటన్ అన్నమాట. ఇక్కడ బోన్లెస్ మటన్తోనే వీటి ప్రిపరేషన్ ఇవి చేస్తామన్నమాట. బోన్ అస్సలు కూడా ఒక బోన్ కూడా ఉండొద్దు. అండ్ మిక్సీలో వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నల్ల మిరియాలు, కొద్దిగా కలంజిని నేను ఆల్రెడీ వేసాను. ఆ వీడియో వచ్చేసి స్కిప్ అయిపోయిందన్నమాట. ఇక్కడ సైడ్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాను రైస్ కోసం సపరేట్లీ కొద్దిగా తీసేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ ఈ మటన్ వచ్చేసి మొత్తం పీసెస్ ఏవైతే ఉన్నాయో బోన్ లేకుండా మంచిగా నీట్గా కట్ చేసుకొని మెత్త మెత్త మెత్తగా ఉన్న వాటిని మాత్రమే తీసుకోవాలన్నమాట. అలాగైతేనే మిక్సీలో మనకు మంచిగా గ్రైండ్ అవుతుంది. అండ్ ఇందులో గరం మసాలాస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. దాల్చని చెక్క దాల్చిని అలాగే ఇక్కడ రైస్కి ఎంతైతే సరిపోతుందో దాన్ని కూడా ఇక్కడ నేను సపరేట్లీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మాటి మాటికి డబ్బాలో ఓపెన్ చేయడం ఎందుకని చెప్పేసి దాల్చిని అందులో వేసాను, ఇందులో కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ షాజీరాని కూడా యాడ్ చేసేస్తున్నాను. అండ్ రైస్కి ఎంత కావాలో అంత షాజీరాని కూడా ఇక్కడ తీసేసుకుంటున్నాను. అండ్ నా గొంతు వచ్చేసి చాలా కొద్దిగా బొంగిపోయిందన్నమాట, సర్ది అయ్యి. అందువల్ల వాయిస్ అనేది రికార్డ్ సరిగ్గా రాకపోవచ్చు అండి. కొద్దిగా వీడియో చూసి మాత్రమే అడ్జస్ట్ చేసేసుకోండి. అండ్ రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా చూడ్డానికి అండ్ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా సంథింగ్ పిల్లలకి కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుందన్నమాట రెసిపీ. తేజ్పత్తా వచ్చేసి రైస్లోకి అనమాట. ఇది వేయడం వల్ల మనకు బిర్యానీ అవి తినడం వల్ల తినడం వల్ల ఒక్కొక్కసారి సుస్తి అనేది వస్తుంది కదా, మన ఒంట్లో సుస్తు అంటే కొంచెం డల్గా అనిపిస్తాం కదా, అలాంటి డల్నెస్ అనేది ఉండదన్నమాట ఈ తేజ్పత్తా వాడడం వల్ల. ఇక్కడ లవంగాలు వచ్చేసి గ్రైండర్లో మూడు అండ్ రైస్ కోసం మూడు తీసేసుకున్నాను. చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తారు. మాకు ఇక్కడ మూడు మూడు వేస్తేనే కొంత అంత మంటగా ఉంటుందండి. తినే వాళ్ళు ఎలా తింటారో తెలీదు. అండ్ ఇలాచీని కూడా ఇక్కడ అందులో ఇందులో ఒకటి అందులో ఒకటి ఇలాచీస్ కూడా తీసేసుకున్నాను. ఇలాచీలు కూడా నాలుగైదు వాడుతూ ఉంటారు. మా ఇంట్లో కొద్దిగా తినడానికి ఇష్టపడరనమాట. మీ ఇంట్లో ఎలా తింటారో మీరు అలా వేసేసుకోండి. అండ్ కలంజీని ఇక్కడ నేను రైస్లో తీయలేదనమాట. ఫస్టే జా జార్లో నల్ల మిరియాలు అండ్ కలంజీని వేసాను. ఇప్పుడు రైస్ కోసం తీసేసుకుంటున్నాను.
మొత్తానికి రైస్ కోసం వచ్చేసి తేజ్పత్తా, దాల్చిన, ఇలాచీ, నల్ల మిరియాలు, లవంగాలు వీటన్నిటిని సపరేట్లీ పక్కన పెట్టేసుకుందాం. రైస్ వండేటప్పుడు వీటిని యాడ్ చేసేద్దాం. ఇవి వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి రైస్లో యాడ్ చేయడానికి. అండ్ జార్లో వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నల్ల మిరియాలు, కలుంజి, గరం మసాలా, దాల్చిన, ఇలాచీ, లవంగాలు, షాజీరా వీటన్నిటిని కొద్దిగా కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. వీటిని వెయ్యం వడ వెయ్యడం వల్లనే ఆ సపరేట్లీ ఆ కోఫ్తాస్కి సపరేట్ డిఫరెంట్ ఒక స్మెల్ అనేది ఉంటుందన్నమాట. వీటన్నిటితో పాటు ఆ మటన్లో మనకి ఎంత స్మెల్ అయితే వస్తుందో అదంతా దీనివల్లనే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్కి. అండ్ ఇక్కడ కొద్ది కొద్దిగా యూజ్ చేస్తూ కొద్దిగా కచ్చా పచ్చాగా అలా మిక్స్ చేస్తూ మనకు ఉండలు కట్టడానికి వీలైనంతగా గ్రైండ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇలా మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా వీటి మీటి మటన్కున్న మటన్కి అక్కడక్కడ ఏదో ఏమంటారు ఒక సంథింగ్ ఒక పోగులాగా ఉంటుంది. అదంతా మిక్సీకి మధ్యలో తిరిగే జారు పిన్ను బ్లేడ్లకు అంటుకొని తిరగదనమాట. వాటిని చూసుకుంటూ తిప్పేసుకుంటూ ఉండండి. కొద్దిగా కచ్చా పక్కా గ్రైండ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఉప్పు, కారం, పసుపును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను ఒక్క పోర్షన్లో మాత్రమే వీటన్నిటిని వేస్తున్నాను అండి. మిగతా పోర్షన్ నార్మల్గానే మిక్సీ చేసుకుని తర్వాత కలిపేసుకుంటాను. మీరు మొత్తం పచ్చిమిర్చినే యూజ్ చేయాలని కూడా చూసి చేసేసుకోండి. నేను ఇక్కడ రెండింటిని వేస్తున్నాను, పచ్చిమిర్చి కొంచెం, ఎర్రకారం కొంచెం. వీటన్నిటిని బాగా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే మనం గ్రైండ్ చేయగానే ఆ పొడంతా మూతకు అంటుకుంటుంది కదా, వేస్ట్ అవ్వకుండా కొద్దిగా అలా కలిపితే దానికంతా అంటుకొని తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. నా గొంతు అనేది చాలా డిస్టర్బెంట్గా ఉందండి, దయచేసి ఏమనుకోకండి. అండ్ వీడియో మీకు అంత క్లారిటీగా నేను చూపిస్తానండి. నేను చెప్పకపోయినా మీకు అర్థమయ్యే స్టైల్లో నా వీడియోస్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు కాబట్టి నేను వాయిస్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. డైరెక్ట్లీ వాయిస్ ఇవ్వడం వల్ల మధ్య మధ్యలో ఏదైనా పిల్లలైనా సరే కలపడం వల్ల ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే ఆ వాయిస్ వీడియో అంతా గజిబిజిగా ఉంటుందన్నమాట. అందుకనే నేను డైరెక్ట్లీ వాయిస్ ఇవ్వడం అనేది ఆపేసి రికార్డ్ చేసి తర్వాత ఇలా వాయిస్ అనేది ఇస్తున్నాను. అయితే మొత్తం ఇలా నేను మిగతా పోర్షన్ని కూడా మొత్తం మిక్సీ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి మొత్తం మసాలాస్ అండ్ ఇంకోటి వచ్చేసి మొత్తం ప్లెయిన్ అనమాట. వీటి రెండింటిని మంచిగా కలిపేసుకున్నాను. ఇలా కలిపే టైంలో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసేసుకోండి. ఏదైనా తక్కువ ఉంటే ఇక్కడ వీటికి సరిపడా వీటికి యాడ్ చేసేసుకోవాలి. నేను ప్రతిదీ మసాలాకు సంబంధించి మసాలాకు యాడ్ చేసుకున్నాను. అండ్ రైస్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా సపరేట్లీ రైస్కి ఎంత కావాలో అంత. అండ్ ఇలా మటన్స్ ఏమైనా బిర్యానీ చేసేటప్పుడు ఇలా వీటికి సరిపెట్టేట్టు దేనికి సరిపెట్టేట్టు దానికి యాడ్ చేస్తే మనకు తినేటప్పుడు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఇలాంటి పోగుల్లాగా ఉంటాయన్నమాట మటన్లో. ఇవి మిక్సీకి తగిలి తగిలి చుట్టుకుపోయి మిక్సీ అనేది తిరగడంలో కొద్దిగా ట్రబుల్ అవుతూ ఉంటుంది. అయితే మధ్య మధ్య తిరగనప్పుడు అలా తీసేసి కొంచెం రౌండ్గా దారంలాగా వస్తుందన్నమాట, వాటిని తీసేసుకోండి. నాకు తెలిసి మీరు ఎప్పుడు ఇలా కోఫ్తాలు అనేటివి మీకు తెలియదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది చెయ్యరు. వీటిని నార్మల్గా మనం పప్పులో, చారులోకి, టమాటా చట్నీ, చట్నీస్లో కూడా తినొచ్చు అనమాట. ఇలా బిర్యానీస్ కూడా చేయొచ్చు అండ్ వీటితో కర్రీ కూడా అవుతుందన్నమాట. అండ్ చూడ్డానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఆయిల్ వచ్చేసి నేను డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ని వేడి చేస్తున్నాను. ఇదే ఆయిల్లో ఫస్ట్ ఉల్లిగడ్డను ఫ్రై చేసేసుకుందాం, తర్వాత కోఫ్తాస్ అన్నీ ఇక్కడ ఫ్రై చేసేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ కోఫ్తా ఫ్రై చేసుకుంటే మనకు ఉల్లిగడ్డలకు ఉప్పు కారం అంటే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీడియం సైజు ఆరు ఉల్లిపాయలను తీసేసుకొని ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ నేను కట్ చేసి పెట్టేసుకుంటాను. ఆయిల్ వచ్చేసి వేడైపోయింది కాబట్టి ఇక్కడ ఉల్లిపాయలను వేస్తున్నాను. ఇక్కడ మీకు మధ్య మధ్యలో నేను చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. మొత్తం ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కోసిన వీడియో అంతా తీస్తే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు చూడడానికి కూడా బోరింగ్గా ఉంటుంది. కాబట్టి మెయిన్ మెయిన్ ప్రాసెస్ దగ్గర మాత్రమే మీకు చూపిస్తున్నాను నేను. అలాగే రైస్లో వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొద్దిగా నిమ్మరసం అండ్ నూనె, ఉప్పును కూడా వేస్తాను. వాటిని నేను చూపించట్లేదు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ బిర్యానీ రెసిపీ మే నా ఛానల్ ఉంది కాబట్టి నేను చెప్పాను మీకు. అందుకని చెప్పేసి వీడియోలో మళ్ళీ రిప్లే రిపీట్ చేసి వీడియో లెంత్ పొడుగు పొడిగించడం ఎందుకని చెప్పేసి స్కిప్ చేస్తున్నాను, మధ్య మధ్యలోనే చూపిస్తున్నాను. ఇక్కడ ఉల్లిగడ్డలో కొద్దిగా ఉప్పు వేసేసుకొని కలిపేసుకుని ఫ్రై అవ్వడానికి వదిలిపెట్టేసుకుందాం. ఉల్లిపాయలు కూడా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వీడియో ఉండదన్నమాట. ఇక్కడ గ్రేవీ కోసం కోఫ్తా బిర్యానీకి కావాల్సిన గ్రేవీని ఇక్కడ మనం ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ చిన్న పెరుగు ప్యాకెట్ని ఇక్కడ తీసుకున్నానండి. నేను వీటిని మొత్తాన్ని నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను, చిన్న పెరుగు ప్యాకెట్ మొత్తం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపును మాత్రమే వేస్తున్నాను. ఎలాంటి గరం మసాలాలు కానీ కొత్తిమీర పుదీనా కానీ వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ కోఫ్తాలో మటన్ మిక్స్ చేసేటప్పుడు అన్నిటిని వేసాను అండ్ రైస్లో కూడా వేస్తాను. అండ్ మనకు రైస్ వచ్చేసి మొత్తం మసాలాస్తో పాటు చూడ్డానికి అండ్ తినడానికి కూడా బాగుంటుంది. అండ్ కోఫ్తాస్లో ఉన్న మనం గ్రేవీలో వేయగానే వాటికి ఉన్నంత ఫ్లేవర్ కూడా ఈ గ్రేవీలో వచ్చేసింది కాబట్టి నాకు సపరేట్లీ ఏం కలపట్లేదు. సింపుల్గా చేస్తున్నాను, మన గ్రేవీ ఎలాగైతే కావాలో అలా చేస్తున్నాను. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపుని వేసి ఇక్కడ ఒకసారి కలిపేసుకొని పెట్టేసుకుందాం.
అండ్ దీని కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మనం ఫ్రై చేయడానికి మాత్రం సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఆ మిక్సీ పట్టేసుకున్న దాంట్లో మనం ఇప్పుడు నేను ఎలా ఫ్రై చేస్తానో అలా ఫ్రై చేసేసుకోవచ్చు. దాంతో కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ కర్రీ రెసిపీ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, అండ్ నేను మీకు రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ ఇందులో మీరు కావాలనుకుంటే కాజు బాదం పేస్ట్ లేదా పల్లీల పేస్ట్ అయినా గ్రేవీ కోసం వేసుకోవచ్చు. అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను అండి, చాలా క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇలా చేస్తున్నాను. అదే మీకు ఎక్కువ మంది అయితే మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఆ గ్రేవీ కోసం అయితే అలా ఎక్కువ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ చేశాను, కానీ అప్పుడు నేను వీడియోస్ తీయలేదన్నమాట, అంటే తీసేదాన్ని కాను. అండ్ తర్వాత మధ్యలో కూడా ఒకసారి చేశాను, అప్పుడు తొందరలో చేసేసాను. ఇప్పుడు కూడా టైం లేదని తీయాలని వద్దని అనుకున్నాను, కానీ రెసిపీ లేదు కదా తీసేస్తే పని అయిపోతుందని చెప్పేసి మరీ లేట్ అయినా సరే తీసేసాను అనమాట. కొద్దిగా పెరుగులో కొద్దిగా నిమ్మరసాన్ని పిండేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మనకి ఇక్కడ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిపోయాయి. ఇక్కడ నేను కొద్దిగా బాదాన్ని ఫ్రై చేస్తున్నాను, ఇవి పిల్లల కోసం అనమాట. మీరు కావాలనుకుంటే వేసేసుకోండి, కాజు బాదం ఏమైనా మీ పిల్లలు ఏవి తింటారో అవి వేయాలనుకుంటే వేసేసుకోండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు కొన్ని వాటిని చూసి ఇష్టంగా తింటారు కాబట్టి అలా వేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఆలుగడ్డల్ని కూడా వేస్తున్నాను. ఆలుగడ్డలు వచ్చేసి మా పెద్ద బాబు బాగా తింటాడు, ఇవి బాదం వచ్చేసి మా చిన్న బాబు కోసం అనమాట. వాటిని ఏరుకుంటూ కొద్దిగా ఏదో ఒక రెండు మూడు మెతుకులన్నా ఎక్కువ తింటాడు కదా అని చెప్పేసి వీటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కోఫ్తా వచ్చేసి ఫ్రై చేయడానికి వేద్దాం. ఫస్ట్ నేను చేతికి ఇక్కడ ఆయిల్ని కొద్దిగా అప్లై చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ కోఫ్తా ఏదైతే ఉందో మటన్ మన చేతికి తగలకుండా మొత్తం ఆయిల్ని ఇక్కడ ఆయిల్లో డిప్ చేసి వేలు మొత్తం ఇలా తుడిచేసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో వేసుకోండి. పర్టికులర్లీ ఇలాగే వేయాలని ఏం లేదనమాట. అయితే నేను ఇలా చిన్న చిన్న బాల్స్ టైప్లో చేసి వేస్తున్నాను. ఇలా నాకు ఎన్ని పడతాయి ఇందులో అన్నీ వేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ పోర్షన్ వేస్తున్నాను, హాఫ్ పోర్షన్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకెప్పుడైనా సరే స్టోర్ చేసి వన్ వీక్ వరకు అయినా సరే ఇవి వాడుకోవచ్చు అనమాట, పాడవ్వవు. అండ్ పప్పు పప్పు చార్లలో చట్నీస్లలో ఇవి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి అండ్ ఖరాబ్ అవ్వవు అన్నమాట అసలు. అండ్ బిర్యానీలో కూడా చాలా మిగిలిపోయినా సరే, ఎందుకంటే రైస్లో ఉప్పు కారం అన్నీ వేసాను కాబట్టి మా ఇంట్లో రైస్ ఎక్కువ తినడానికి ఇష్టపడతారు. మటన్ చికెన్ కొద్దిగా తిన్నా సరే ఏదో మోతాదులో తింటారనమాట. అవి మిగిలిపోయినా సరే తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్లో ఉప్పు కారం వేసి మళ్ళీ ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవి పాడైతే అస్సలు అవ్వవు అన్నమాట. మరీ అంటే పదిహేను పదిహేను నెలల రోజులు కాదు, కానీ just two three days four days అయినా సరే బాగానే ఉంటాయి. అండ్ గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయినా చాలా బాగుంటుందండి. అండ్ వన్ వీక్ అంటే ఎక్కువనే ఉంటుంది, కానీ అంత ఎక్కువ రోజులు నిలువ ఉన్న ఫుడ్ తినొద్దు కాబట్టి.
ఇక్కడ నాకు ఇందులో వచ్చి ఈ ప్యాన్లో ఎన్నైతే పట్టాయో అన్నైతే వేసేసుకున్నాను. ఆల్రెడీ ఇవి మాకైతే ఎక్కువే అయినా సరే వేసేసాను. ఆల్రెడీ వాటర్ రైస్ కోసం వాటర్ని పెట్టేశాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, గరం మసాలాస్ అన్ని నేను ఏవైతే చూసానో వాటిని అన్నింటిని వేసాను. అండ్ నిమ్మకాయ రసం, నూనెను కూడా ఇందులో వేసాను. ఇప్పుడు వచ్చేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసాన్ని వేసి కలిపేసి పెట్టుకున్నాను కదా. ఈ ఉల్లిపాయలు వచ్చేసి క్రంచీగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇలా మనం క్ర మనం ఇలా క్రష్ చేస్తే మొత్తం స్మూత్ పొడిలాగా అయిపోవాలన్నమాట. ఇలా కావాలనుకుంటే నా రెసిపీ నా ఛానల్లో ఈ రెసిపీ ఉందండి. ఇది క్రష్ క్రష్ చేస్తే క్రంచీగా ఎలా కావాలి, ఇలా క్రష్ చేసి ఇవ్వడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. అండ్ కొంతమందికి ఉల్లిగడ్డ వచ్చేసి మెత్తగా ఉండి క్రష్ చేసినా సరే క్రష్ అవ్వదు అనమాట, పొడి పొడిగా అవ్వదు. అలా ఎలా క్రంచీగా ఎలా కావాలి ఏంటనేది నా ఛానల్లో ఉంది, వీడియో చూసేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి అన్ని వీడియోస్ మీకు ముందు ముందు చూడడానికి దొరుకుతాయండి. అండ్ చాలా ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను మెల్లమెల్లగా. ప్రతి ఒక్కటి మీకు ఫుల్ఫిల్ అయ్యేటట్టు చూస్తానండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ వాల్యుబుల్ కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉల్లిగడ్డలు మొత్తం ఇలా చేతి సహాయంతో క్రష్ చేసేసాను. మొత్తం స్మూత్గా క్రష్ చేసి వీటిలో ఒకసారి మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ మన కోఫ్తా ఫ్రై అవ్వగానే వాటి ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇక్కడ రైస్లో వేసేటి మాత్రం చూపించలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ బిర్యానీ రెసిపీ చేశాను. అప్పుడు అందులో ఎలా వేసానో సేమ్ అలాగే, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వద్దు, మీకు బోరింగ్గా ఉండకూడదని. అండ్ నా గొంతు వచ్చేసి ఇప్పుడు కొద్దిగా మాట్లాడడానికి ఉందండి. నిన్న అయితే ఓ టూ డేస్ నుంచి అయితే అస్సలు కొంచెం హెల్త్ బాగాలేక గొంతు అండ్ పెయిన్స్ అవన్నీ, బాడీ పెయిన్స్ అవి ఉన్నాయన్నమాట. అండ్ కషాయం చేసుకొని తాగాను. మిరియాలు, లవంగాలు, పసుపు, అల్లం పాలలో వేసి దంచేసుకొని కచ్చా పచ్చాగా మొత్తం దంచేసుకొని పాలలో లేదా నీళ్ళలో వేడి చేసుకొని రెండుసార్లు తాగాను. కొద్దిగా ఫ్రీ అయ్యిందన్నమాట. అండ్ ఉప్పుతో పొక్కిలించడం ఒకటి చేయలేదు, చేస్తాను. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. నాకు ఈ కలర్ చాలా అనిపించింది, నేను ఇక్కడ వీటిని తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆలుగడ్డల్ని వేస్తున్నాను. జస్ట్ లైట్గా ఫ్రై చేస్తాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసేసుకోండి, లేదా మీ పిల్లలు తింటారనుకుంటే ఆలుగడ్డలు వేయండి. అండ్ క్యారెట్ కూడా ఇష్టపడితే వాటిని కూడా వేయండి. అండ్ బిర్యానీ ఇలాగే చేయాలని ఏమీ లేదండి. మన పిల్లలు మన ఇంట్లో ఎలా అయితే ఇష్టపడతారో జస్ట్ టేస్ట్ ఒకటి ప్రతిదానికి సపరేట్లీ వేసుకుంటూ చెక్ చేసుకుంటే చాలు.
నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ని అయితే వేసేసాను బాయిల్ అవ్వగానే. ఇక్కడ రైస్ అయ్యేలోపు మనకు మిగతా ప్రాసెస్ అంతా ఇది కూడా సెట్ అయిపోతుంది అన్నమాట. ఈ కోఫ్తా ఫ్రై చేసిన ఆయిల్ని అయితే ఇందులో వేసేసాను. అది స్కిప్ అయిపోయిందండి, మీకు చూపించలేకపోయాను. అయితే ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసి ఓ రెండు నిమిషాలు కలిపి రెండు నిమిషాలు మగ్గాక తర్వాత ఉప్పు కారం అనేది చెక్ చేసేసుకుందాం. ఎందుకంటే ఇందులో పెరుగు నిమ్మకాయ ఉంది కదా, ఆ పులుపు కోసం ఆ పులుపు వల్ల ఉప్పు కారం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇందులో నేను లైట్గా కొద్దిగా రౌండ్ షేప్లో టమాటోస్ని కూడా వేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా చట్పటా ఉండాలన్నమాట. సడ్ సర్దులు జ్వరాలు ఉన్నాయి కదా, జస్ట్ నోటికి టేస్ట్ అనేది కొద్దిగా మనకు తినడానికి బాగుండాలి కాబట్టి అవన్నీ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదంటే వేయాలని రూల్ ఏం లేదు. మనం ఏదైనా ఎలా అయినా చేయొచ్చు అనమాట. జస్ట్ టేస్ట్ బాగుంటే చాలు. చేసే ప్రాసెస్ అంతా ఒకటే. మీరు చూడొచ్చు ఇక్కడ మసాలాస్ అయితే ఏవి యాడ్ చేయలేదు, జస్ట్ ఉల్లిపాయ పెరుగు మాత్రమే యాడ్ చేశాను. ఆ ఉల్లిపాయ అనేది నేను క్రంచ్ క్రష్ చేసి వేయడం వల్ల గ్రేవీ చూడండి మీరు ఎంత థిక్గా అయిందో, చాలా బాగుంటుందన్నమాట. ఓసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు పెరుగు నిమ్మకాయకు ఉన్నంత పులుపు పోయి ఉప్పు కారం ఏమైనా తగ్గిందా లేదా అని చూసేసుకొని, ఇక్కడ ఏమైనా తగ్గితే ఉప్పు కారం ఇక్కడ కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఆలుగడ్డ టమాటోస్ని యాడ్ చేసేస్తున్నాను. అండ్ కో ఒకసారి కలిపేసుకొని కోఫ్తాలను కూడా యాడ్ చేస్తాను. కోఫ్తా వచ్చేసి మీకు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ అనేది మీరు ఎక్కువగా వేసేసుకోండి, లేదా నార్మల్గానే కావాలనుకుంటే జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను టేస్ట్ టేస్ట్ అనేది చేస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. కారం అయితే సరిపోయిందండి, ఉప్పు కొద్దిగా తక్కువ ఉంటే ఇక్కడ వేసేస్తున్నాను. ఎందుకంటే పెరుగు నిమ్మకాయ ఇప్పుడు ఈ టమాటోస్ కూడా పులిపే కాబట్టి వాటికి తగ్గట్టు ఇక్కడ నేను ఉప్పు వేసేసుకుంటే గ్రేవీకి తగ్గట్టు ఉప్పు కారం సరిపోతుందన్నమాట. ఇక్కడ కోఫ్తాస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఆలుగడ్డ టమాటోస్తో పాటు ఇవి కూడా కొద్దిగా సాఫ్ట్ అయిపోతే మనకు తినడానికి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా జ్యూసీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకొని జస్ట్ కుక్ కుక్ అవ్వడానికి పెట్టేసుకోండి. లేదనుకుంటే ఫస్ట్ టైం మ్యాగ్ ఇవంతా మీకు నాకు వీడియో కాబట్టి నేను డైరెక్ట్లీ చూస్తున్నాను. ఒకవేళ లేదనుకుంటే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా జస్ట్ కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకొని కొద్దిగా ఎక్కువ సేపు ఉడికించి పెట్టేసుకుంటే అవి జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి. ఆ లిక్విడ్ అంతా అందులోకి వెళ్ళేసి జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది అన్నమాట. ఇక్కడ నేను ఎక్కువ వాటర్ అయితే వేయట్లేదు, హాఫ్ గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. ఎందుకంటే ఆ కోఫ్తాలో ఉన్న మసాలాస్, గరం మసాలాస్, కొత్తిమీర, పుదీనా వీటి ఫ్లేవర్ అండ్ మనకు గ్రేవీలో ఉన్న గ్రేవీ గ్రేవీకి పట్టేటట్టు కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఆ ఆలుగడ్డలు టమాటోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వాటిలో ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా వెళ్ళేటట్టు కొద్దిగా వాటర్ని వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గడానికి వదిలిపెట్టేసుకుందాం. ఆలోపు మన రైస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టేసుకుందాం ఇది అయ్యేలోపు. అండ్ చాలా చూడడానికి కూడా తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీటితో పాటు కర్రీ అయినా ఏదైనా సరే బాగుంటుంది. వీటి కర్రీ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను వీడియో. నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో ఉండాలి అని చెప్పేసి మాత్రమే నేను ఇలా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి వీడియో మాత్రం సింపుల్ సింపుల్ వీడియోస్ కాకుండా కర్రీస్ ఏవైనా సరే ఉన్న కర్రీ లేనిదంటూ ఏది ఉండొద్దు అన్న మోటివేషన్తోనే నేను స్టార్ట్ చేశాను. టైలరింగే కానివ్వండి, కుకింగే కానివ్వండి, ఎంబ్రాయిడింగే కానివ్వండి, ఎంబ్రాయిడింగ్ ఎలా వేయాలి ఏంటని ఇప్పుడిప్పుడే కొద్దిగా నేను ఫ్రీ అవుతున్నాను కదా. పిల్లల స్కూల్స్ అవన్నీ లాస్ట్ ఇయర్ స్కూల్స్ అన్నీ వేస్ట్ అయిపోయాయండి. ఫీజెస్, నా హెల్త్ వల్ల నా చెవు కొద్దిగా ప్రాబ్లం ఉండే, నాకు ప్రెగ్నెన్సీలో చెవు వినికిడి శబ్దం వినికిడి అనేది మొత్తం ఒక చెవు అనేది వినిపించదనమాట. నరాలు కొద్దిగా వీక్ అయిపోయాయని చెప్పారు. దానికోసం కొద్దిగా నాకు పెయిన్ అనేది ఉండేదన్నమాట. మొత్తం ఒక సైడ్ వాచిపోవడం అలాంటిది. దానికోసం కొద్దిగా ట్రీట్మెంట్ నడిచింది కదా, వన్ మంత్ నడిచింది ఆ ట్రీట్మెంట్. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను, అందుకే పిల్లల స్కూల్ అంతా వేస్ట్ అయిపోయింది అన్నమాట. నేను ఆల్రెడీ ఇక్కడ రైస్ మొత్తం వంపేసుకొని హాఫ్ పోర్షన్ చేసి పెట్టేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎన్ని లేయర్స్ అన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను ఇక్కడ వచ్చేసి టూ లేయర్స్ వచ్చేసి రైస్ అండ్ వన్ లేయర్ వచ్చేసి కోఫ్తా కోఫ్తా కర్రీ అండ్ మసాలాస్ ఏవైతే ఉన్నాయో బిర్యానీకి సంబంధించిన వాటిని వేస్తున్నాను అనమాట. ఇలా మధ్యలో వేసేసుకొని అండ్ ఇక్కడ నేను గంజి వంపేటప్పుడు హాఫ్ కటోర గంజి మాత్రం సపరేట్లీ పక్కన చేసి పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే పైనుంచి వేయడం వల్ల దమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ వాటర్ ఎందుకంటే ఆ వాటర్లో మనం ఉప్పు, కారం అండ్ మసాలాస్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తాం కాబట్టి ఆ వాటర్లో కొద్దిగా స్మెల్ అండ్ ఉప్పు కారం చప్పగా ఉండకుండా బాగుంటుంది. నార్మల్ వాటర్లో అయితే అలా ఉండదు కదా, అందుకోసమే వాటరు గంజి వంపే వాటర్ని కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా రైస్ని వేసి ఇలా తీసేసుకోండి. అండ్ చూడడానికి కూడా చాలా బాగుందండి, తినడానికి కూడా అంతే బాగుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకేదైనా నా నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. ఏ వీడియోస్ అయినా సరే, టైలరింగ్ సంబంధించిన, కుకింగ్కి సంబంధించిన సరే, ఏదైనా సరే అన్ని వీడియోస్ అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదండి. ఒకే ఛానల్లో అన్నీ నేను వేస్తున్నాను, ఏది చూడాలనుకుంటే అది చూడండి.
ఇక్కడ ప్రతి దానికి ఉప్పు కారం మనం సపరేట్లీ వేసేసుకున్నాం కదా. అండ్ మనకు ఇంకోసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట, అంత బాగుంటుంది. మనం రైస్ ఉడికించేటప్పుడు కూడా ఒకసారి రైస్ అనేది చెక్ చేసుకోవాలి. ఆ వాటర్లో కలిపాక ఉప్పు సరిపోయిందా లేదా అని కొద్దిగా వాటర్ని చెక్ చేస్తే మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని తెలుస్తుంది అనమాట. ఇలా మిగిలిన బియ్యాన్ని కూడా వేసేసాను. ఇక్కడ కలర్స్ అవి ఏవి వాడట్లేదు అనమాట. మీరు కావాలనుకుంటే బీట్రూటు లేదా క్యారెట్ కలర్ని వాడొచ్చండి. మిక్సీలో జ్యూస్ చేస్తే వాటి కలర్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఆ కలర్స్ని, వంట కలర్స్ని ఇష్టపడని వాళ్ళైతే అలా వాడొచ్చు అనమాట. నేను ఇక్కడ ఏ కలర్ని వాడట్లేదు, ఎందుకంటే మనం గ్రేవీ కలుపుతున్నప్పుడు మొత్తం అది అయిపోయి నాకు కలర్ అనేది అంత ఎక్కువ ఏం కనిపించదు. మసాలాస్ ఉప్పు కారం వేసాం కాబట్టి వాటి కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కోఫ్తా ఫ్రై చేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని పైనుంచి కొద్దిగా వేసేసుకోండి. ఇప్పుడు బా మనం ఫ్రై చేసిన బాదం కొద్దిగా ఉల్లిపాయ ఉంది కదా, వాటిని ఇక్కడ డెకరేట్ కోసం వేసేస్తున్నాను. నేను వీడియోస్ చేయడం మొదలుపెట్టి సంవత్సరం అయిపోయిందండి. కంటిన్యూస్గా వీడియోస్ వేయట్లేదు కదా, అందుకని చెప్పేసి నాకు సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ రావట్లేదు అనమాట. ఎందుకంటే కంటిన్యూస్లీ వీడియోస్ వేస్తేనే చూస్తారు. వన్ డే అటు ఇటు అయినా సరే వీడియోస్ ఆగిపోతాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనం గంజి వాటర్ అయితే ఏవైతే తీసామో ఆ వాటర్ని వేస్తున్నాను. ఇక ముందు ప్రతిరోజు ప్రతిరోజు ఒక వీడియో చే చేయాలని మాత్రం అనుకుంటున్నాను. కానీ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వల్ల, పిల్లల వలన ఏదో ఒక ప్రాబ్లం వల్ల పిల్లలు రాగానే ఫోన్ తీసుకోవడం, ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళకి చూసే టైం ఉండదు కాబట్టి వాళ్ళు వచ్చారంటే ఫోన్ అస్సలు నా దగ్గర ఉండదు. అండ్ ఇంట్లో పని చేసాను, పని చేసుకుంటూ అవి కొద్దిగా సెట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందన్నమాట. పెళ్ళి కాకముందు, పెళ్ళైన తర్వాత కొద్దిగా డిఫరెంట్ అనేది ఉంటుంది కదా లైఫ్. పెళ్ళి కాకముందు అంటే అమ్మ ఉంటుండే, అమ్మ ఇంట్లో వంట అది చేసుకుంటే చిల్లర పని మనం చేసుకొని అన్ని బట్టలు కుట్టడం అలాంటివి చేసేవాళ్ళం అన్న చేసేదాన్ని అన్నమాట. ఇప్పుడు అలా కాదు కదా, అన్నీ మనమే హ్యాండిల్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఇల్లు పనులు అన్నీ చూసుకోవాలి కాబట్టి కొద్దిగా అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుందండి. అండ్ మీ హెల్ప్ అండ్ మీ సపోర్ట్ ఉంటే ఇలాంటివి మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇక్కడ వచ్చి ఫైవ్ మినిట్స్ నార్మల్ స్టవ్ పైన దమ్ పెట్టేశాను. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఈ తవ్వ వచ్చేసి దోశల తవ్వ పాడైపోతే నేను ఇలా వీటి దమ్ దమ్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇలా ఫైవ్ మినిట్స్ దమ్ ఆల్రెడీ పెనాన్ని వేడి చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ బగోన పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఫుల్ పైన పెట్టేసి తర్వాత మీడియం పైన పెట్టేసేయండి. ఆల్రెడీ అన్నీ కుక్ అయిపోయాయి కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మాషాల్లా అల్హమ్దుల్లా. ఇక్కడ బిర్యానీ వచ్చేసి దమ్ అయిపోయింది అనమాట.
చాలా వేడిగా ఉంది అండ్ టైం కూడా లేదనమాట. లంచ్ టైం అయిపోయింది, ఆల్రెడీ లేట్ అయిపోయింది. అండ్ కలర్ఫుల్గా లేదని మాత్రం అనుకోకండి. నేను మొత్తం ఇప్పుడు తీసేటప్పుడు మీరే చూడండి, అసలు కలర్ వేసామా లేదా అన్న డౌట్ కూడా రాదన్నమాట. ఎక్కువగా మాట్లాడుతుంటే అసలు గొంతు అసలు మాట్లాడడానికి రావట్లేదు అనమాట. ఏదన్నా ఎక్కువ మాట్లాడితే తానంతట అదే ఆఫ్ అయిపోతుంది. ఏదో ఛార్జింగ్ అయిపోయినట్టు అయిపోతుంది, నా గొంతు అంత ఇదైపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. అన్నీ బాగుంటే అసలు మనిషికి తెలియదండి అసలు ఏంటి ఏందనేది. ఏదన్నా ఇలా అవుతేనే ప్రతి ఒక్క మనుషులకు అసలు విలువ అనేది తెలుస్తుంది. పిల్లల కోసం అసలు అరుస్తుంటే, పిల్లలు అల్లరి చేస్తుంటే అసలు మాట్లాడి ఊరుకోబెట్టేదాన్ని, అలాంటి మాటలే రావట్లేదు. వర్రాలన్నా గొంతు పెయిన్ అన్నమాట. టూ డేస్ అయితే నరకం అనిపించాను. ఇంత కూడా అసలు వాయిస్ రాలేదనమాట. నేను మాట్లాడుతుంటే వాళ్ళకి అసలు వినిపించట్లేదు, అర్థం కావట్లేదు, అంతలా పాడైపోయింది గొంతు. చూడొచ్చు, మొత్తం మొత్తం కలిపేసాను. ఇక్కడ కలర్ అసలు మనం వేసినట్టు అసలు వేయనట్టు అయితే అస్సలు ఏమనిపించట్లేదు. ఇప్పుడు తినడానికి ఇక్కడ నేను సర్వ్ చేసేస్తున్నాను. అండ్ చాలా బాగుందండి రెసిపీ. నేను ఆల్రెడీ చేశాను ముందే, మీ వీడియో కోసం ఇక్కడ చేస్తున్నాను. ఇది వచ్చేసి సండే రెసిపీ, ఆల్రెడీ నేను టేస్ట్ చేసాము, చాలా బాగా వచ్చింది రెసిపీ. మీరు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ నెక్స్ట్ యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ మీకు కోఫ్తాను తుంచి కూడా చూపిస్తాను. కొద్దిగా సాఫ్ట్గానే ఉంది. మాకు మీరు ఎలా తినాలనుకుంటే అలా మీరు ప్రిపేర్ చేసేసుకోండి. నేను ఏ స్టైల్లో చేయాలి, ఎవరికి ఎలా చేయాలి అనేది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసేది మొత్తం మీరే కాబట్టి ఆ చేసిన వచ్చే ప్రశంసలు కూడా మీకే అందుతాయి కాబట్టి ఇంట్లో వాళ్ళకు కూడా వండి పెట్టండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారా, కలర్ వేయకుండానే బిర్యానీ కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఆ టమాటోస్ అన్నీ వేసాం కదా, కొద్దిగా చట్పటా బాగుందన్నమాట. ఇక్కడ నేను టేస్ట్ చేసి వాటిని తుంచి చూపిస్తాను. ఇదండి ఈరోజు రెసిపీ, నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో పాటు మీ ముందుకు వస్తాను. Thanks for the watching my video. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ స్టైల్లో మీరు ఈ రెసిపీని వండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు video. Thanks for the watching my video.